అన్న నమస్తే.
మీ పేరు?
బండి చంద్రశేఖరే.
బండి చంద్రశేఖర్. ఎక్కడన్నా మీది? ప్రజెంట్ లోకల్ కరీంనగర్గా?
ఇక్కడ లోకల్ లోకల్ అన్న, రామ్నగర్ Local.
లోకల్ Karimnagar. Okay. Present అయితే మే 13వ తారీఖున పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, తెలుసా మీకు?
ఓకే అన్న, తెలుసు తెలుసు అన్న.
ఓకే. బీజేపీ నుంచి bandi sanjay నిలబడ్డారు, బీఆర్ఎస్ నుంచి అయితే మన బోయినపల్లి వినోద్ కుమార్ గారు నిలబడ్డారు, కాంగ్రెస్ నుంచి అయితే ఇంకా క్యాండిడేట్ ఇంకా అనౌన్స్ చేయలేదు.
ఓకే, ఇంకా అనౌన్స్ చేయలేదు.
మీరేమనుకుంటున్నారు? మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
పోయినసారి బండి సంజయ్కి మేము కూడా చేసినామన్న ఓటు. ఇప్పుడు అంత సీన్ లేదు, ఎందుకంటే అన్న చేసేది ఏం లేదు కదా karimnagar కూడా.
ఓకే
ఇప్పుడు 5 సంవత్సరాలు ఏం చేసిన bandi sanjay అంటాడు. వినోద్ అన్న కొంచెం గలమిస్తారు కాబట్టి, వాయిస్ ఇస్తారు కాబట్టి మేము వినోద్ అన్న మా ఇంట్లో మా ఛాన్స్ కూడా మా ఫ్యామిలీ ఓట్స్ అని ఒక మొత్తం వినోద్ అన్నకి వేస్తామన్న.
ఓకే. bandi sanjay పార్లమెంట్లో ఎక్కువ మాట్లాడింది ఏం లేదా?
బండి ఏం లేదన్న అసలు. అసలు ఎప్పుడు కనిపించిండు మొత్తం ఇక్కడ కరీంనగర్లో కనిపించలేదు. karimnagar ఎంపీ గెలిచి కూడా కరీంనగర్కి ఏం చేసిండు అసలు అతను? karimnagar చేసింది ఏం ఛాన్స్ ఏం లేదు.
కానీ కరీంనగర్లో మొత్తం డెవలప్మెంట్ అంతా bandi sanjay చేశారని చెప్పుకుంటున్నారు కదా, వాళ్ళు అనౌన్స్ చేసుకుంటున్నారు కదా బయట, వాళ్ళే చెప్పుకుంటున్నారు కదా, bandi sanjay చెప్పుకుంటున్నాడు కదన్న.
ఎవరన్నా ఎవడు చెప్పింది అసలు bandi sanjay చేసిందని ఎవడు చెప్పింది? వాళ్ళు అసలు ఒకసారి మొహం ముందుకు కాసేపు మాట్లాడుకుంటే అయిపోగా, ప్రజల్లోకి వచ్చి అడుగుతా అయిపోగా ఏం చేసినా అని చెప్పేది.
ఓకే
అదే bandi sanjay అంటాడు ఏం చేసిన బండి లేదు గుండు లేదన్న. బండి అసలు మళ్ళీ ఒకసారి పార్లమెంట్కి పోడు, పార్లమెంట్కి ఏ ఛాన్స్ కూడా లేదన్న.
ఓకే. అదే వినోద్ కుమార్ గారు ఏం చేశారన్న?
అన్న వినోద్ కుమార్ ఎన్నో ట్రిపుల్ IT తెచ్చిండు, చాలా చేసిండు అన్న. గల పార్లమెంట్లో వాయిస్తుందంటే వినోద్ అన్ననే చెప్పాలంటే.
ఓకే. మీ కరీంనగర్కి ఏం చేశారు అది చెప్పండి. ఇప్పుడు కేబుల్ బ్రిడ్జ్ ఉంది, రైల్వే ట్రాక్ తీసుకొచ్చారు, అవన్నీ మన వినోద్ కుమార్ గారు తీసుకొచ్చారా లేక bandi sanjay తీసుకొచ్చారా?
ఓకే. ఏ బండి వినోద్ కుమార్ తీసుకొచ్చిన అన్న, ప్రతి ఒక్కటి వినోద్ కుమార్ తీసుకొచ్చింది.
వినోద్ కుమార్ గారు.
ఏంది మన స్మార్ట్ సిటీ తీసుకొచ్చింది వినోద్ కుమార్ కదా అన్న.
ఓకే
మన కేబుల్ బ్రిడ్జ్ అయినా కానీ, ట్రిపుల్ IT అయినా కానీ కొన్ని విషయాలు అయ్యో మనకు తెలిసినంత వరకు అయితే.
ఓకే. మీరే మీ ఒపీనియన్ చెప్పండి అన్న. పార్లమెంట్లో bandi sanjay గళం వినాలనుకుంటున్నారా మీరు, లేకపోతే బోయినపల్లి వినోద్ కుమార్ గారు గళం వినాలనుకుంటున్నారా?
బోయినపల్లి వినోద్ కుమార్ కంపల్సరీ పార్లమెంట్కి వెళ్తాడు, పార్లమెంట్ అన్న వినోద్ అన్న గెలుస్తాడు పక్కా అది.
పక్కా. ఓకే అన్న, thank you అన్న.
Okay, thank you.